సైబర్ నేరగాళ్లు రోజురోజుకు రెచ్చిపోతున్నారు. ఎప్పటికప్పుడు కొత్త పంథాలో జనాలను బురిడీ కొట్టిస్తున్నారు. పోలీసులమంటూ ఆర్థిక మోసాలకు తెరలేపారు. మీ కుటుంబ సభ్యులు తమ వద్దే ఉన్నారని బెదిరించి డబ్బులు లాగేస్తున్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మోసగాళ్లు చేస్తున్న కొత్త దందాపై ప్రత్యేక కథనం.
నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం రాంపూర్కు చెందిన ఓ యువతికి ఇటీవల సైబర్ నేరగాళ్లు ఫోన్ చేశారు. మీ నాన్న డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నాడని, వదిలిపెట్టారంటే వెంటనే 10,000 పంపించాలని, లేదంటే చేతులు తీసేస్తామని బెదిరించారు. మోపాల్ మండలానికి చెందిన భూమేష్కు ఓ అపరిచితుడు ఫోన్ చేసి మీ కోడలు గౌతమి తమ అదుపులో ఉందని బెదిరించాడు. అనుమానమొచ్చిన భూమేష్ తన కోడలు క్షేమ సమాచారాన్ని తెలుసుకున్నాడు. నిందితుడికి మళ్లీ వీడియో కాల్ చేసి తన కోడలు క్షేమంగా ఉందని చెప్పడంతో వీడియో కాల్లో ఓ మహిళను చూపించి ఆమెను అత్యాచారం చేశావని కేసు పెడతా అంటూ బెదిరించాడు. భూమేష్ ఠాణాకు వెళుతున్నానని చెప్పడంతో ఫోన్ కట్ చేశాడు. ఇలాగే కామారెడ్డికి చెందిన ఒకరిని బెదిరించి ₹1,00,000 కాజేశారు.
మా డాడీ గల్ఫ్లో ఉంటాడు. మా డాడీ చేతులు కట్టేస్తాం అని ఇట్లా చెప్పారు. చెప్పంగానే నాకు ఫుల్ భయం అయింది. నేను వాళ్ళకి రెస్పాన్స్ చేయలే. వాళ్ళకి రెస్పాన్స్ చేయకపోగానే వాళ్ళు మొత్తం కాల్స్ మీద కాల్స్, మెసేజెస్ ఇట్లా అన్నీ చేసిర్రు. మెసేజెస్ నేను చూసి చెప్పిన, ఒక 2 అవర్స్ టైం ఇవ్వండి నాకు, మీరు కావాల్సిన మనీ నేను ఇస్తా అంటే నేను ఇవ్వను, నాకు ఇప్పుడు కొట్టాలా గూగుల్ పే అన్నా ఫోన్పే అన్నా నంబర్ పంపిస్తాను నేను, నాకు ఇప్పుడు మనీ సెండ్ చేయండి అని అన్నారు. లేకుంటే చేతులు కట్టేస్తాను అన్నారు. నాకు మస్తు భయం అయింది. మా ఇంటి దగ్గర ఉన్న అన్న దగ్గరికి వెళ్ళి ఇట్లా చెప్పిన, చెప్పంగానే అన్న తీసుకొని మాట్లాడిండు.
అతను ఏమంటుండంటే 10,000 రూపాయలు పంపిస్తేనే ఇతను రిలీజ్ చేస్తాం, లేకపోతే లేదు అంటున్నాడు. అయితే మరి ఒకసారి అతనితో మాట్లాడించండి, నేను కన్ఫర్మ్ చేసుకుంటాం, మరి మనీ అయితే మేము అడ్జస్ట్ చేసుకుంటాం అంటే అతను పక్క నుండి ఎవరితోనో ఏడిపిస్తున్నాడు, సైరన్ పెట్టి భయపడిద్దామని చూస్తున్నాడు. అతను కన్ఫర్మ్గా డబ్బులు పంపించాలంటే నేను వీడియో కాల్ చేస్తే ఒకసారి నాకు అతను చూపించు అని మాట్లాడిన తర్వాత మీరు ఎందుకు ఇట్లా నెగ్లెక్ట్ చేస్తున్నారు, అతని చేతులు తీసేలా అది ఇది అనుకుంటే బెదిరించినట్టు మాట్లాడేవాళ్ళు. నువ్వు అతను చూపిస్తే నేను మనీ పంపిస్తా, లేకపోతే లేదంటే ఫోన్ కట్ చేసుకున్న తర్వాత.
వచ్చే ఆగస్టు 22వ తారీఖు మా పెద్ద అమ్మాయి పెళ్లి కుదిరింది. నేను ఒక 5 లక్షల రూపాయలు వేరే వాళ్ళ దగ్గర అప్పు తెచ్చుకొని బ్యాంకులో అప్పు వేసుకున్నాను, అకౌంట్లో ఖర్చులకు ఉంటాయని. అయితే అందులో నుంచి డబ్బులు సైబర్ నేరగాళ్ళు డబ్బులు 4,16,800 రూపాయలు దాన్ని డ్రాప్ చేసిరండి. అది సార్కు ఏసీపీ గారికి చెప్పినాము. ఏసీపీ గారికి చెప్తే ఏసీపీ గారు ఇది మాకు 7 లాక్ వరకు 7 లాక్ ఎబో అయితేనే మేము తీసుకుంటాము, 7 లాక్ కింద అయితే నందిపేటలో తీసుకుంటారు, అక్కడనే అక్కడికి వెళ్ళండి అనగానే ఇక్కడికి వచ్చామండి. ఇక్కడికి వస్తే నందిపేటలో కంప్లైంట్ తీసుకున్నారు. వస్తాయా రావా అని గ్యారంటీ చెప్పలేరండి.
డొంకేశ్వర్ మండలం గంగ సముద్రానికి చెందిన ముత్యంరెడ్డికి గుర్తు తెలియని నెంబర్ నుంచి వాట్సాప్లో బ్యాంక్ లోగోతో 2 లింకులు వచ్చాయి. మరుసటి రోజు లింక్ను క్లిక్ చేయడంతో బ్యాంకు ఖాతా నుంచి డబ్బులు కట్టయ్యాయని మెసేజ్ రావడంతో బ్యాంకుకు వెళ్లి ఖాతా చూసుకుంటే మొత్తం ఖాళీ అయింది. తన కుమార్తె పెళ్లి కోసం దాచుకున్న 4 లక్షలు పోయాయని బాధితుడు పోలీసుల వద్ద మొరబెట్టుకున్నాడు. తాజాగా జక్రాన్పల్లి మండలం పడ్కల్కు చెందిన రాములు అనే వ్యక్తిని సైబర్ నేరగాళ్లు బురిడీ కొట్టించారు. తాము పోలీసులమని, మీ కుమారుడు గంజాయి కేసులో తమ ఆధీనంలో ఉన్నాడని బెదిరింపులకు పాల్పడ్డారు. పలు దఫాలుగా 95,000 రూపాయలు కాజేశారు. మోసపోయానని తెలుసుకున్న బాధితుడు పోలీసుల్ని ఆశ్రయించాడు. కొందరు బయటకొచ్చి ఫిర్యాదు చేస్తుండగా ఇంకొందరు బాధను తమలోనే దాచుకుని కుంగిపోతున్నారు.
ఫస్ట్ కాల్ ఎట్లా వచ్చిందంటే ఏం చేశారంటే, మీ అబ్బాయి డ్రగ్స్లో దొరికిండు, ఒక 4 మెంబర్స్తో మీ అబ్బాయి కూడా ఉన్నాడు, మీ అబ్బాయి తీసుకోలేడు కానీ ఆ ముగ్గురు తీసుకున్నారు, మీ అబ్బాయి మీద కూడా ఎఫ్ఐఆర్ చేస్తా, మీ అబ్బాయి చాలా మంచిగా స్టడీ పర్సెంట్ కొడుతున్నాడు, మీ అబ్బాయిని వదిలేస్తా, మీ అబ్బాయి కెరియరు నాశనం అవుతుంది అని చెప్పి మాకు వాట్సాప్ కాల్ వచ్చింది. నేను రిక్వెస్ట్ చేసిన, హిందీలో వచ్చింది మొత్తం హిందీలో. సార్ మేరకు मैं ऐसा नहीं करना సార్, మేరకు బేటాకు छोड़ दो, मैं पैसा भेजता, तू 50,000 बोला ना, 50,000 भेजता సార్. బ్యాంకు తీసుకెళ్తే బ్యాంక్ కాడ నుంచి ఒక 15,000 పంపిన ఫస్ట్. పంపితే వాడు 15,000 కాదు ఇంకా 30,000 పంపంటే 30,000 పంపిన, 45 అయిపోయింది. మళ్ళీ బెదిరింపు కాల్ చేసారు సార్. నేను నమ్మిన సార్, మోసపోయినా.
నాకు ఒకటి ప్యాకింగ్ కాల్ వచ్చిందండి. మీ అబ్బాయి ఇంకొక ఇద్దరు పిల్లలు దొరికారు, ముగ్గురు దొరికారు, మాకు మంచి మాటకు మీరు డబ్బులు 2.5 లక్షలు తీసుకొస్తేనే వదిలేస్తాం, లేకుంటే వదిలేయం, లేకుంటే చంపుతాం, చేస్తాం, చంపేస్తాము అంటే నేనన్నా మీరు ఎక్కడ ఏం కథ అంటే మేము ఇక్కడనే నిజామాబాద్ అని చెప్పారు. సిపి గారిని మాట్లాడుతున్నా మీకు అర్థమైతలేదా అంటాను అంటుండు సార్. సిపి గారు అని చెప్పేసి బెదిరిస్తూ ఉంటే మేమేమన్నామంటే మా సిపి గారు అయితే తెలుగులో మాట్లాడతారు అనేసరికి పెట్టేసిండు సార్. ఇట్లాంటి ప్యాకింగ్ కాల్ వస్తే మాత్రం మీరు ఎలాంటి ఇబ్బంది పడకుండా మన పక్కనున్న పోలీస్ స్టేషన్ వాళ్లకు సంబంధించి కంప్లీట్ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకునేటట్టు చేయండి సార్. మీరు కూడా కొంచెం చర్య తీసుకోండి సార్ సిపి గారండి.
జిల్లాలో 2021లో 43, 2022లో 192, 2023లో 294 సైబర్ నేరాల కేసులు నమోదు కాగా ఈ ఏడాదిలో ఇప్పటికే 44 కేసులు వచ్చినట్లు పోలీసులు వెల్లడించారు. సైబర్ మోసగాళ్ల వలకు చిక్కకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు కోరుతున్నారు. గుర్తు తెలియని వ్యక్తుల నుంచి బెదిరింపులు వస్తే వెంటనే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని సూచిస్తున్నారు.
ప్రజలందరికీ ముఖ్యమైన విన్నపం ఏమనగా, ఒకవేళ మీకు ఏదైనా అన్నోన్ నంబర్స్ నుంచి కాల్స్ కానీ లేదంటే అన్నోన్ నంబర్స్ నుంచి పోలీసు వారి యొక్క ఫోటోలను అంటే వాట్సాప్లలో డీపీలుగా పెట్టుకొని ఉన్న నంబర్ నుంచి కానీ ఉన్న కాల్స్ వచ్చినట్లయితే మీరు వెంటనే వాటికి నిజమా కాదా అని చెప్పి వెరిఫై చేసుకున్న తర్వాతనే ఆ కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాట్లాడాలి. కానీ వాళ్ళు ఏదో చెప్పిన నంబర్లకు అనవసరంగా అకౌంట్లకు డబ్బులు వేసి మోసపోవద్దని చెప్పేసి అని కోరుతున్నాం. ఈ మధ్య కాలంలో హామీ ఏదైతే ఉందో దానికి సంబంధించి మీ అకౌంట్లో ఈ రుణహామీకి సంబంధించిన డబ్బులు పడాలంటే మీరు ఓటీపీ చెప్పండి అని, తర్వాత మీ యొక్క ఈ బ్యాంకులో ఇది హోల్డ్ అయింది కాబట్టి మీరు రావట్లేదని చెప్పడము, ఇలాంటి మోసపూరితమైనటువంటి కాల్స్ కూడా రావడం జరుగుతుంది. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా అలాంటి కాల్స్ కానీ కాలర్స్ కానీ నమ్మకూడదు. ఒకవేళ మీకు అట్లాంటి కాల్స్ ఏమైనా వస్తే వెంటనే డయల్ 100 కానీ 1930 కానీ కాల్ చేయాలి. ఆ తర్వాత మీరు పర్సనల్గా బ్యాంకుకు వెళ్ళి అది నిజమా కాదా తెలుసుకోవాలి. కానీ వారు చెప్పిన నంబర్లకు కానీ, వారు ఇచ్చిన లింకులకు కానీ, వారు పంపించేటువంటి ఏపీకే ఫైల్స్ కానీ ఓపెన్ చేయకూడదని చెప్పి కోరుతున్నాను.